ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. భగవద్బంధువులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ వాల్మీకి రామాయణం అయోధ్యాకాండం యాభై మూడవ సర్గ యందలి గల ఒకటవ శ్లోకం నుంచి ముప్పై ఐదవ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని రాముడు లక్ష్మణుని అయోధ్యకు పంప ప్రయత్నించుట, లక్ష్మణుడు తిరస్కరించుట అనే కథగా వింటారు. ఆనందింపచేసే వారిలో శ్రేష్ఠుడైన రాముడు వృక్షమూలమును చేరి పడమటి సంచిని ఉపాసించి లక్ష్మణునితో ఈ విధంగా అన్నాడు. లక్ష్మణ, ఇప్పుడు మనం మన దేశం బయటికి వచ్చేసాం. సుమంత్రుడు కూడా వెళ్ళిపోయాడు. ఇకపై మనము ఒంటరిగా ఉండవలసిన రాత్రులలో ఇది మొదటిది. నువ్వు దుఃఖింపకు. నేడు మొదలు మనమిద్దరము రాత్రులందు మేలుకొని ఉండాలి. సీత క్షేమం మన ఇద్దరిపైననే ఆధారపడి ఉంది. ఏవో పర్ణాదులు స్వయంగా తెచ్చుకుని భూమిపై పరుచుకుని పరుండి ఈ రాత్రి ఏదో విధంగా గడిపేద్దాం అన్నాడు. ఉత్తమమైన పాన్పు మీద పడుకోవడానికి అలవాటు పడిన ఆ రాముడు నేలపై పరుండి లక్ష్మణునితో ఈ విధంగా మంచి మాటలు చెప్పాడు. లక్ష్మణ, మహారాజునకు ఇప్పుడు దుఃఖంతో నిద్ర పట్టదు. కైకేయి మాత్రం తన కోరిక తీరడం చేత సంతోషిస్తూ ఉంటుంది. ఆ కైకేయి భరతుడు వచ్చాక రాజ్యం కొరకై మహారాజు ప్రాణాలు తీసివేయదు కదా. ఆ రాజు కామబుద్ధి కలవాడై కైకేయికి లొంగిపోయాడు. ఇప్పుడు నా నుండి కూడా దూరమయ్యాడు. దిక్కులేక వృద్ధుడై ఉన్న ఆ రాజు ఏం చేయగలడు? ఈ కష్టాన్ని రాజు బుద్ధిలో చూడగలిగితే ఈ భ్రాంతి చూడగా అర్ధధర్మముల కంటే కామమే గొప్పది అని నాకు అభిప్రాయం కలుగుతోంది. మన తండ్రి నన్ను విడిచివేసినట్లు ఎంత తెలివి తక్కువ వాడైనా మరొకడు ఎవరైనా ఆడదాని మాట విని తన ఇష్టప్రకారం ప్రవర్తించే కుమారుని విడిచిపెడతాడా? కైకేయి కుమారుడైన భరతుడొక్కడే భార్యాసహితుడై మహారాజు వలె ఐశ్వర్య సమృద్ధమైన కోసల దేశాన్ని సుఖంగా అనుభవించగలడు. రాజు వయస్సు చేత మరణిస్తాడు. నేను అరణ్యంలో ఉన్నాను. అందుచేత ఆ భరతుడు రాజ్యానికి అంతకునూ కూడా ప్రధానుడైన రాజు కాగలడు. అర్థధర్మములు విడిచి కామాన్ని అనుసరించేవాడు దశరథ మహారాజు వలె శీఘ్రంగానే ఆపదల్లో చిక్కుకుంటాడు. ఈ కైకేయి దశరథుని చావునకు, నా వనగమనానికి, భరతునికి రాజ్యం ఇవ్వడానికి మన ఇంట చేరింది అనుకుంటున్నాను. కైకేయి తనకు కలిగిన సౌభాగ్యం చేత గర్వించి ఒళ్ళు తెలియక నా మూలంగా కౌసల్యను సుమిత్రను కూడా బాధించదు కదా. లక్ష్మణ, నా మూలమున సుమిత్రాదేవి కూడా దుఃఖపడకుండుగాక. అందుచేత నీవు ప్రాతకాలముననే లేచి ఇక్కడి నుంచే అయోధ్యకు వెళ్ళిపో. నేనొక్కడినే సీతతో కలిసి దండకారణ్యానికి వెళ్తాను. అనాథురాలైన కౌసల్యను నువ్వు రక్షించు. నీచమైన కార్యాలను చేసే కైకేయి నా తల్లి విషయంలో న్యాయవిరుద్ధంగా ప్రవర్తించవచ్చు.
అందుచేత మా తల్లిని ధర్మాలు తెలిసిన భరతునకు అప్పచెప్పు. పూర్వజన్మలో ఎప్పుడో నా తల్లి స్త్రీలను తమ పుత్రుల నుండి దూరం చేసింది. అందువల్లనే ఈ కష్టం వచ్చింది. నిజం, నన్ను చిరకాలం పోషించి కష్టపడి పెంచిన నా తల్లి నా వలన ఫలాన్ని పొందవలసిన సమయంలో నా నుండి దూరం చేయబడింది. నేనెంత వ్యర్థ జన్ముడను! నేను నా తల్లికి అనంతమైన శోకాన్ని కలిగిస్తున్నాను. ఏ ఆడది కూడా నా వంటి పుత్రుని కనకూడదుగాక. లక్ష్మణ, నా వనవాసం మాట వినగానే గోరువంక పిట్ట ఓ చిలుక శత్రువైన కైకేయి పాదాన్ని కొరుకు అని చిలకతో పలికింది. ఆ శారికకు కౌసల్యపై నాకున్న ప్రీతి కంటే ఎక్కువ ప్రీతి ఉన్నది అని తలుస్తాను. నేను తప్ప వేరు పుత్రులెవ్వరూ లేని అల్పభాగ్యురాలైన నా తల్లి ఏడుస్తూ ఉండగా ఏ విధంగానూ ఉపకారం చేయజాలని నేను పుత్రుడనై ఉండి ఏం ప్రయోజనం? దురదృష్టవంతురాలైన నా తల్లి కౌసల్య నేను దగ్గర లేకపోవడం చేత అత్యధికమైన దుఃఖం చేత పీడితురాలై శోకసాగరమునందు మునిగి పడి ఉంటుంది. లక్ష్మణ, కోపించినచో నేను ఒక్కణ్ణే బాణములతో అయోధ్యను ఈ భూమినంతటినో కూడా సాధించగలను. కానీ ఇది పరాక్రమం చూపే సందర్భం కాదు కదా అన్నాడు. రాముడు ఆ రాత్రి విజనమైన వనమునందు ఈ మాటలు మరికొన్ని మాటలు దైన్యంతో పలుకుతూ కన్నీళ్లతో నిండిన ముఖం కలవాడి మాట్లాడకుండా కూర్చున్నాడు. ఈ విధంగా విలపించిన పిమ్మట మంటలు లేని అగ్ని వలె, వేగం లేని సముద్రం వలె ఊరుకున్న ఆ రాముని లక్ష్మణుడు ఓదార్చాడు. శస్త్రధారులలో శ్రేష్ఠుడవైన ఓ రామ, నీవు విడిచి వెళ్ళిపోవడం చేత అయోధ్యానగరం ఇప్పుడు చంద్రుడు లేని రాత్రి వలె కాంతి విహీనమై ఉంటుంది. నిశ్చయం. నీవిట్లు దుఃఖించడం యుక్తం కాదు. నీవు ఈ విధంగా చేయడం చేత నాకు సీతకు కూడా దుఃఖం కలుగుతుంది. నీ సాన్నిధ్యం లేకపోతే సీత గాని నేను గాని నీటి నుండి పైకి తీసిన మత్స్యముల వలె క్షణకాలమైన జీవింపజాలం. నిన్ను విడిచి తండ్రిని గాని శత్రుఘ్నుని గాని సుమిత్రను గాని స్వర్గమును గాని చూడవలెను అనే కోరిక నాకు లేదు అన్నాడు. అక్కడ సుఖంగా కూర్చుని ఉన్న ధర్మాత్ములైన ఆ రామలక్ష్మణులు దగ్గరనే మర్రి చెట్టు కింద చక్కగా అమర్చిన శయ్యను చూసి దానిపై పండుకున్నారు. రాముడు లక్ష్మణుడు చెప్పిన ఉత్తమములు అర్థ సంపూర్ణములు అయిన మాటలు సాదరంగా విని చిరకాలం వానప్రస్థ ధర్మము అవలంబించి పద్నాలుగు సంవత్సరాలు పూర్తిగా వనవాసం చేయి నిర్ణయించాడు. అప్పుడు మహాబలశాలులైన రామలక్ష్మణులు జనశూన్యమైన అరణ్యంలో కూడా పర్వత చర్యలపై సంచరిస్తూ రెండు సింహాల వలె ఏమాత్రం భయం గాని తొందరగాని లేకుండా ఉన్నారు.
సమాప్తం. ఇంతవరకు మీరు శ్రీ valmiki రామాయణం అయోధ్యాకాండం యాభై మూడవ సర్గ యందు గల ఒకటవ శ్లోకం నుంచి ముప్పై ఐదవ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని రాముడు లక్ష్మణుని అయోధ్యకు పంప ప్రయత్నించుట, లక్ష్మణుడు తిరస్కరించుట అనే కథగా విన్నారు. రేపటి భాగంలో శ్రీ valmiki రామాయణం అయోధ్యాకాండం యాభై నాలుగవ సర్గయందు గల ఒకటవ శ్లోకం నుంచి నలభై మూడవ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని రాముడు భరద్వాజాశ్రమమునకు పోవుట, భరద్వాజముని వారిని చిత్రకూటమున నివసింపుడు అని ఆనతిచ్చుట అనే కథగా వింటారు. ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.